హాయ్ అండి, welcome to my channel. మన ఈ వీడియోలో స్ప్లిట్ విండో ఏసీలు రెండు ఏసీల మధ్య ఉన్న తేడాలు ఏంటో తెలుసుకుందాం. మనకి స్ప్లిట్ ఏసీలో రెండు యూనిట్లు ఉంటాయి. అదే ఒకటి అవుట్డోర్ యూనిట్, రెండు ఇండోర్ యూనిట్. మనకి అవుట్డోర్ యూనిట్లు వచ్చేసరికి అందులో కంప్రెసర్, కండెన్సర్, ఎక్స్పాన్షన్ వాల్వ్ ఉంటుంది. ఇది మనకి రూమ్కి అవుట్ సైడ్ వాల్కి ఇన్స్టాల్ చేయబడి ఉంటుంది. ఇండోరు ఇందులో మనకి ఎవాపరేటరు, క్యాపిలరీ, కూలింగ్ ఫ్యాన్ ఉంటుంది. ఇది మనకి రూమ్ ఇన్సైడ్ వాల్కి ఇన్స్టాల్ చేయబడి ఉంటుంది. ఇక్కడ అదే విండో ఏసీ వచ్చేటప్పటికే సింగిల్ యూనిట్ అనమాట. అంటే ఇండోర్ అవుట్డోర్ మొత్తం ఒక దాంట్లోనే ఒక బాక్స్ లాగా ఉంటుంది. ఓకే, ఇక మనకి స్ప్లిట్ ఏసీ వచ్చేసరికి చూడటానికి లుకింగ్ విండో ఏసీ కన్నా బాగుంటుంది. మనకి స్ప్లిట్ ఏసీని లార్జ్ రూమ్స్, కమర్షియల్ హాల్స్, ఏదైనా పెద్ద ఆఫీసులు అలాంటి వద్ద యూజ్ చేస్తారు. మనకి విండో ఏసీ వచ్చేప్పటికే small residency, small office, single rooms, apartment వీటిల్లో మనకి విండో ఏసీని ఎక్కువ యూజ్ చేయడం జరుగుతుంది. స్ప్లిట్ ఏసీ వాల్ కంఫర్ట్ని చూసి మనకి ఎక్కడ కావాలో అక్కడ ఇండోర్ని సెట్ చేసుకునే అవకాశం ఉంటుంది. అవుట్డోరు మనకి యాంగ్లర్తో అవుట్ సైడ్ వాల్కి ఫిక్స్ చేసుకోవచ్చు. అదే విండో ఏసీ మనకి ఎక్కువ స్పేస్ ఆక్యుపై చేస్తుంది. అంటే కిటికీ దగ్గర మనం విండోలో మనం దాన్ని కట్ చేసి పెట్టుకోవాలి కాబట్టి స్పేస్ మనకి అంటే ఉపయోగపడే స్పేస్ ఎక్కువ ఆక్యుపై చేస్తుంది అనమాట. ఓకే, మనకి స్ప్లిట్ ఏసీ వలన మనకి డే లైటు అంటే మనకి సన్ రైజెస్ కానీ లైట్ కానీ ప్రాబ్లం లేకుండా మనకి కరెక్ట్గా వస్తుంది. విండోస్ ఓపెన్ ఆర్ క్లోజ్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. అదే విండో వచ్చేటప్పటికి, విండో ఏసీ వచ్చేటప్పటికి మనం విండోలోనే ఫిక్స్ చేస్తాం కాబట్టి ఈ డే లైట్ కొంచెం బ్లాక్ అయిపోతుంది. ఇందులో అది ఒక డిసడ్వాంటేజ్. స్ప్లిట్ ఏసీల్లో ఒక 2 టైప్స్ ఉంటాయి. ఒకటి ఫ్లోర్ మౌంటెడ్, ఒకటి రెండు సీలింగ్ మౌంటెడ్ ఏసీలు అందుబాటులో ఉన్నాయి మనకు మార్కెట్లో. ఈ ఫ్లోర్ మౌంటెడ్ ఏసీలు వచ్చేటప్పటికి వర్టికల్ ఏసీలు లేదా టవర్ ఏసీలు, ఇవి 2 టైప్స్ ఉంటాయి. మన సీలింగ్ ఏసీ అంటే మన క్యాసెట్ టైప్ ఏసీలు అందుబాటులో ఉన్నాయి. ప్లస్ మనకి స్ప్లిట్ ఏసీల్లో వచ్చేప్పటికి ఇన్వర్టర్ ఏసీలు కూడా మనకు మార్కెట్లో దొరుకుతాయి. విండో ఏసీలో మనకు వేరే ఆప్షన్ ఏమి ఉండదు, ఒకటే సెట్ అనమాట అది.
ఓకే, అంటే మనకి ఇక్కడ స్ప్లిట్ లాగా వేరు వేరు మోడల్స్ ఏమి ఉండదు, ఒకటే ఆప్షన్. మనకి స్ప్లిట్ ఏసీలు వచ్చి 0.8 టన్ నుంచి 3 టన్ వరకు మనకి అందుబాటులో ఉన్నాయి. ఇవి కూలింగ్ కెపాసిటీ అంత అవుట్డోర్ మీద డిపెండ్ అయి ఉంటుంది. అంటే మనకి టన్ మెయిన్ అవుట్డోర్ నుంచే మనం కూలింగ్ అంత కంప్రెసర్ కండెన్సర్ మొత్తం అక్కడ ఉంటుంది కాబట్టి అవుట్డోర్ మీద ఉంటుంది. మనకి విండో ఏసీ వచ్చేటప్పటికి 0.5 నుంచి అక్కడ ఆ టన్ నుంచి 0.5 టన్ నుంచి 3 టన్ కెపాసిటీ వరకు మనకి అందుబాటులో ఉంటుంది. కాకపోతే పెద్దగా ఉంటుంది అనమాట. ఒకే బాక్స్ పెద్దగా స్పేస్ ఆక్యుపై చేస్తుంది. ఓకే, స్ప్లిట్ ఏసీలో మనం స్ప్లిట్ ఏసీ ఫిక్స్ చేసుకుంటే సైలెంట్గా మన రూమ్ ఇన్సైడ్ సైలెంట్గా ఉంటుంది, నాయిస్ ఏమి ఉండదు, ప్రశాంతంగా అంటే బేబీస్ కానీ మనకైనా కానీ నిద్రపోవడానికి హాయిగా ఉంటుంది, సౌండ్ డిస్టర్బెన్స్ లేకుండా. ఓకే, విండో ఏసీ అంటే మొత్తం ఒకే యూనిట్లో ఉంటుంది కాబట్టి కంప్రెసర్ బీటు సౌండ్ కానీ ఈ ఎయిర్ సౌండ్ కూడా మనకి స్ప్లిట్ కంటే విండో ఏసీలో ఎక్కువ వస్తుందన్నమాట. ఓకే, అది విండో ఏసీ ఏమైనా రీప్లేస్ చేయాలంటే అది ఓపెన్ చేసుకోవాలి, అంత ఓపెన్గా ఉంటుంది ఏరియా. అంటే విండో ఏసీ తీసేసినాక క్యాబిన్ ఓపెన్ అయిపోతున్నప్పుడు ఓపెన్ ఏరియా ఉంటుంది. అదే మనకి స్ప్లిట్ ఏసీ అయితే అట్లా ఉండదు. ఈ స్ప్లిట్ ఏసీ ఇన్స్టాల్ చేయాలంటే కొంచెం డిఫికల్ట్గా ఉంటుంది. దీనికి స్కిల్ లేబర్ కావాలి, అదే టెక్నీషియన్స్. ఇవి అంటే రెండు యూనిట్లు కదా, రెండు యూనిట్ల మధ్యలో ఒక కాపర్ ట్యూబ్తో ఇవి కనెక్ట్ చేయబడి ఉంటుందన్నమాట. మనకి విండో ఏసీ వచ్చేప్పటికే విండో ఏసీ వచ్చి ఈ ఇన్స్టలేషన్ వచ్చి ఈజీగా ఉంటుంది. దీనికి కూడా స్కిల్డ్ టెక్నీషియన్ కావాల్సిందే. ఇంకా మనకి పవర్ కన్జంప్షను, ఇక స్ప్లిట్ ఏసీ వచ్చి విండో ఏసీకి దాదాపుగా ఈక్వల్గానే పవర్ ఉంటుంది, అంత డిఫరెన్స్ ఏమి ఉండదు, ఒకేలా ఉంటుంది. ఈ ఎలక్ట్రికల్ పాయింట్ మాత్రం సపరేట్గా మనం తీసుకోవాలి. దానికి సపరేట్గా ఎలక్ట్రికల్ పాయింట్ ఒకటి మనం లాక్కోవాలి. మనకి రూమ్ సైజుని బట్టి మనకి ఎంత టన్ కావాలి అనేది మనం తెలుసుకోవచ్చు. షాప్లో మనం మన రూమ్ సైజు తెలిస్తే మనకి ఎంత టన్ అనేది అవసరం అవుతుంది అనేది మన షోరూంలో మనకి చెప్తారు. ఓకే, ఇవి స్ప్లిట్ ఏసీ విండో ఏసీ వల్ల మధ్యలో ఉన్న తేడాలు ఇవి. ఓకే, ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.